నాలుగు క్షేత్రాలు. పద్మపురాణం కాశీ పరిధిలోనే ఉన్న నాలుగు క్షేత్రాల గురించి చర్చిస్తుంది. వాటిలో మరణించే వారికి ప్రాప్తించే మోక్షాలు వేరువేరని సూచిస్తుంది. వాటిలో మొదటిది కాశీ క్షేత్రం. ఇది విశాలమైనది. వారణాసికి వెలుపల విస్తరించి ఉన్న ప్రదేశం. పంచక్రోశి మార్గాన్ని కలుపుకొని ఉంటుంది. విస్తీర్ణం సుమారు డెబ్బై ఐదు మైళ్ళు. రెండోది వారణాసి క్షేత్రం. ఇది కాశీ లోపల ఉంటుంది. దీనికి ఉత్తరంలో వరుణ నది, దక్షిణంలో అసి నది, తూర్పున గంగా ఉంటాయి. పశ్చిమంలో పాశుపాణి వినాయకుడు ఉంటారు. మూడోది అంతర్గృహం. ఇది వారణాసి లోపల ఉంటుంది. దీనికి ఉత్తరంలో బార్భుటేశ్వర మందిరం, దక్షిణంలో బ్రహ్మేశ్వర మందిరం, తూర్పున మణికర్ణికేశ్వర మందిరం, పశ్చిమంలో గోకర్ణేశ్వర మందిరం ఉంటాయి. నాలుగోది అవిముక్తేశ్వర క్షేత్రం. ఇది అంతర్గృహం లోపల ఉంటుంది. ఉత్తరంలో ఘంటాకర్ణేశ్వర మందిరం, దక్షిణంలో భూతదాత్రీశ్వర మందిరం, తూర్పున అట్టహాసేశ్వర మందిరం, పశ్చిమంలో గోకర్ణేశ్వర మందిరం ఉన్నాయి. ఇది కాశీ విశ్వేశ్వరుడికి నాలుగు వైపులా వ్యాపించి ఉంది. కాశీక్షేత్రంలో మరణించిన వారికి సాలోక్యముక్తి, వారణాసి క్షేత్రంలో సారూప్యముక్తి, అవిముక్త క్షేత్రంలో సాయుజ్యం, అంతర్గృహంలో మరణిస్తే కైవల్యం ప్రాప్తిస్తాయి. కానీ బలవన్మరణాలకు ముక్తి లేదు. మరణం సహజమై ఉండాలి. మోక్షం కోసం కాశీ ఒక్కటేనా, మరే నగరము లేదా అంటే ఏడు మోక్ష నగరాలు ఉన్నట్టు హిందూ ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అయోధ్య, మధుర, హరిద్వార్, కాశీ, కంచి, ఉజ్జయిని, ద్వారక ఇవి మోక్ష నగరాలు. కానీ అన్నిటిలో కాశీకి అగ్రతాంబూలం. అన్యాని ముక్త క్షేత్రాన్ని కాశీ ప్రాప్య విముచ్యతే చంతో నన్యథా తీర్థకోటిభిః. మిగతా క్షేత్రాల్లో దేహాన్ని విడిచిన వారికి తదుపరి జన్మలో కాశీవాస లాభం కలుగుతుందనే నమ్మకం ఉంది. కాశీలో మరణించిన వారిపై యమునికి అధికారం లేదని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ మరణించే వారికి వారి కుడి చెవిలో మరణ సమయంలో విశ్వనాథుడు తారక మంత్రం చెబుతాడట. తద్వారా వారికి జ్ఞానం, ఆ జ్ఞానం ద్వారా మోక్షం లభిస్తాయి. అంటే జనన మరణ చక్రం నుంచి ఆ ప్రాణికి విముక్తి కలుగుతుంది. అదే మోక్షం. అందుకే కాశీ మోక్ష.